జోగులాంబ గద్వాల జిల్లాలో తెలంగాణ జాగృతి ఆధ్వర్యంలో దీక్షా దివస్ను నిర్వహించారు. ఈ సందర్భంగా తెలంగాణ జాగృతి జిల్లా కన్వీనర్ వెంగళరెడ్డి ఆధ్వర్యంలో ఒకరోజు దీక్షను చేపట్టడం జరిగింది. అనంతరం నాడు జరిగిన పరిణామాలను వివరించారు వెంగళరెడ్డి.
ఈ దినానికి ఒక ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఈ దినానికి ఒక ప్రత్యేకత ఉన్నది. తెలంగాణ రాష్ట్ర సాధన కోసం తొలిదశ ఉద్యమంలో 369 మంది పిల్లలు చచ్చిపోతే, విద్యార్థి యువకులు చచ్చిపోతే, మలిదశ ఉద్యమంలో 1200 మంది విద్యార్థి యువకులు చనిపోయినారు తెలంగాణ రాష్ట్ర సాధన కోసం. తొలిదశ ఉద్యమంలో ఈ తెలంగాణ జాగృతి తెలంగాణ జోగులాంబ గద్వాల జిల్లా నుంచి గద్వాల నుంచి చెన్గొనపల్లి సర్వారెడ్డి మరియు వేణుగోపాల్ ఇద్దరు ముత్యాల లాంటి బిడ్డలు అమరులైనారు. ఆ అమరులైన స్ఫూర్తితో, ఆ అమరుల సాక్షిగా ఈ విద్యార్థులు ఎవరు కూడా అమరులు కాకూడదనే ఉద్దేశంతో ఆనాడు కేసీఆర్ గారు 2009 నవంబర్ 29న దీక్ష చేపట్టి తెలంగాణ వచ్చుడో కేసీఆర్ సచ్చుడు అనే నినాదంతో ఆయన కూర్చున్నాడు. ఆ రోజు ఢిల్లీ ప్రభుత్వం దిగొచ్చి తెలంగాణ రాష్ట్ర ఖచ్చితంగా ఇవ్వాల్సిందే, ఎందుకంటే పిల్లలు చాలామంది అమరులు అవుతున్నారు, వాళ్ళ అమరుల కోసం ఈయన త్యాగం చేస్తున్నాడు, ఈయన చనిపోతే మంచిది కాదు, రాష్ట్ర దేశానికి మంచిది కాదనే ఉద్దేశంతో ఆనాటి ప్రభుత్వము, కేంద్ర ప్రభుత్వము స్పందించి మన తెలంగాణ రాష్ట్రాన్ని ఇవ్వడం జరిగింది. అందుకే మేము ఆయన త్యాగము, అమరవీర త్యాగము వృధా కాకూడదనే ఉద్దేశంతో తెలంగాణ జాగృతి ఈ రాష్ట్రంలో 31 జిల్లాలో తెలంగాణ జాగృతి వ్యవస్థాపక అధ్యక్షురాలు శ్రీమతి కల్వకుంట్ల కవిత గారి ఆదేశాల మేరకు 31 జిల్లా కేంద్రాల్లో మేము ఈ దీక్షా దివస్ కార్యక్రమాన్ని చేపట్టడం అనేది. ఈ దీక్షా దివస్ కార్యక్రమానికి ఈ నడిగడ్డ నుంచి చాలామంది ఎంపీపీ గారు, జెడ్పీ, తర్వాత రాష్ట్ర కార్యదర్శి కృష్ణమోహన్ రెడ్డి గారు, మరియు గ్రంథాలయ చైర్మన్ మరియు బీసీ కమిషన్ రాష్ట్ర సభ్యులు ఆంజనేయులు గౌడ్ గారు, మరియు తర్వాత టీఎంఆర్పిఎస్ రాష్ట్ర ఉపాధ్యక్షులు చిన్నయ్య పుడూరు చిన్నయ్య గారు ఎంతోమంది సంఘీభావం తెలిపి మాకు మద్దతు ఇచ్చినారు. వారి మద్దతు సంపూర్ణంగా ఇచ్చినందుకు వారికి మేము ఈ సభాముఖంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.